నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నిర్మల్ జిల్లా ఖానాపూర్ పట్టణ కేంద్రంలో రైతు మహా ధర్నా. రైతుల సమస్యలను పట్టించుకోవాలని, రైతులకు రెండు పంటలకు సాగునీరు ఇచ్చి ఆదుకోవాలని, కాంగ్రెస్ ప్రభుత్వం క్వింటాల్కు 500 రూపాయలు బోనస్ ఇవ్వాలని BRS పార్టీ నాయకుడు జాన్సన్ నాయక్ ఆధ్వర్యంలో మహా ధర్నా చేసిన నాయకులు.
తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి
కేటీఆర్ గారి నాయకత్వం, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు. అరే నేడు
KCR గారి, అలాగే మన BRS party working president KTR గారి పిలుపు మేరకు రాష్ట్రమంతటా రైతు దీక్ష కార్యక్రమం చేయడం జరుగుతుంది. నియోజకవర్గ తరఫున రైతు దీక్ష ఖానాపూర్లో చేయడం జరుగుతున్నది. ఈ దీక్ష ముఖ్య సారాంశం ముందుగా ఖానాపూర్ నియోజకవర్గ BRS నాయకులకు, ప్రతి మండలం నుంచి వచ్చిన పార్టీ అధ్యక్షులకు, కార్యకర్తలకు కూడా రైతులకు ఈ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఎక్కడ కూడా రైతు గురించి రైతుని వదిలిపెట్టేసి మీరు మేము గేట్లు తెరుస్తాం, గేట్లు ఎత్తుతాం, గేట్లు తెరుస్తాం అని చెప్పి మీరు పార్టీలో చేర్చుకోవడము తప్ప రైతుల గురించి మాట్లాడింది ఏది లేదు. అందుకనే మేము BRS పార్టీ ఖానాపూర్ నియోజకవర్గం తరఫున మేము ఒక్కటే గవర్నమెంట్ని డిమాండ్ చేస్తున్నాం, మీరు ప్రతి క్వింటాల్కి 500 బోనస్ ఇవ్వాలా. మీరు ఏదైతే 9వ తారీఖు డిసెంబర్, ఇంకా 9కే ఆగిపోయినట్టున్నది కాంగ్రెస్ గవర్నమెంట్లో, డిసెంబర్ 9కి ఆగిపోయినట్టుంది, అయిపోయి 120 రోజులు అవుతుంది. కానీ మీరు రైతుకు రుణమాఫీ చేయలేదు. అందుకనే మీరు ఈ పార్లమెంట్ ఎలక్షన్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి మనం బుద్ధి చెప్పాలా, ప్రతి గుండెని తట్టాలా. వాళ్ళు చేసిన మోసపూరిత హామీలకు మనకు 120 రోజులలో మనకు కరువు కాదు, కాంగ్రెస్ తెచ్చిన కరువు. మీకు నీళ్ళున్నా కానీ మీరు ఏదో ఈ ప్రభుత్వాన్ని బద్నాం చేయాలా, KCR గారిని బద్నాం చేయాలని చెప్పి మీరు చూసిరు. కానీ రైతుల గొంతులు మీరు ఎండబెట్టిరు. ఎవరి కోసం? మా పార్టీ మీద మీరు పగ తీర్చుకోవడానికి దయచేసి మా పార్టీ పరంగా మేము కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం. పార్టీని బద్నాం చేయడానికి మీరు రైతుల కడుపు కొట్టద్దు, రైతులను మీరు మార్చద్దు. రైతు ఏడిస్తే ఈ దేశం బాగుపడదు. అందుకనే మేము ఇవాళ మా పార్టీ ఆదేశాల ప్రకారము కాంగ్రెస్ ఏదైతే మోసపూరిత హామీలు ఇచ్చిందో మేము ప్రశ్నించడానికి, అలాగే మిమ్మల్ని డిమాండ్ చేయడానికి ఖచ్చితంగా మీరు రుణమాఫీ చేయాలి. ఎలక్షన్ ఉందని తప్పించుకుంటున్నారు, బోనస్ ఇవ్వడానికి ఎలక్షన్ ఏం కోడ్ లేదు, మీరు ఖచ్చితంగా 500 రూపాయలు ప్రతి క్వింటాల్కి మీరు 500 బోనసు మీరు తక్షణమే ప్రకటించాలి. BRS పార్టీ ఖానాపూర్ ప్రతి గ్రామంలో మనము మీరు ప్రశ్నించాలని చెప్పి మిమ్మల్ని మేము కోరుకుంటున్నాం. మేము డిమాండ్ చేయడం ఏంటంటే, మీరు ఏదైతే ఎన్నికల హామీలు మీరు ఇచ్చిండ్రో, రుణమాఫీ 2 లక్షలు 9వ తారీఖు మళ్ళా పోయి మీరు పైసలు తెచ్చుకోరి, 9వ తారీఖు మా ప్రభుత్వం వస్తున్నది అని చెప్పి మోసపూరిత హామీలు ఇచ్చి మీరు ఓట్లు వేయించుకున్నారు. కానీ 2 లక్షల రుణమాఫీ అయిందా? అయిందా? అలాగే మళ్ళీ ఈ దీక్ష సారాంశం KCR గారి పిలుపు మేరకు ఏంటంటే, ఏసంగి పంటకు 500 బోనస్ ఇస్తామని అంటున్నారు. ఖచ్చితంగా మన BRS పార్టీ నాయకులందరూ ప్రతి గ్రామాల మీరు ప్రశ్నించాలా. 500 బోనస్ మనం ఎప్పుడు మన పార్టీ BRS పార్టీ రైతు పక్షాన ఉన్నది. రైతుని రాజు చేస్తా అని చెప్పిన KCR గారు రాజుని చేసి చూపెట్టిండు. ప్రతి పంటకు అనుకున్న ప్రకారము అందరికీ ఒకటేసారి రైతు బంధు వేయడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం మోసపూరిత హామీలు ఇచ్చి ఈ ప్రభుత్వం గద్దెనెక్కిన ప్రభుత్వం రైతును మర్చిపోయినరు. ఇదే పోయిన సంవత్సరం ఇదే ఖానాపూర్ నియోజకవర్గంలో ఎక్కడ చూసినా ఏసంగి పంట పచ్చగా ఉన్నదా లేదా ఇవాళ తిరుగుతుంటే ఎక్కడ కూడా రెండో పంట లేదు. అన్ని నార్లు వేసుకున్న ఎండిపోయినాయి. కడెంలో ముందు తెలుసు రెండో పంటకు నీళ్ళు ఇవ్వాలని చెప్పి తెలుసు కూడా ముందే నీళ్లు వదిలేయడం జరిగింది. డ్యాములు ఎండిపోయినాయి, గ్రౌండ్ వాటర్ అంతా ఎండిపోయింది. అలాగే మొన్న మీరు పేపర్లలో మొదటి